హాయ్ అండి, welcome back to my channel. So ఈ వీడియోలో వచ్చేసి ఒక స్పెషల్ ఉందండి. అదేంటంటే giveaway, three giveaways అయితే సంక్రాంతికి ఇవ్వడం జరుగుతుంది. సో అది సంక్రాంతి తర్వాత డేట్ అనేది నేను చెప్తాను. And give అవేస్ winners announcement చేసేది కూడా ఎయిటీ పర్సెంట్ మీరు, ట్వంటీ పర్సెంట్ నేను అన్నమాట. ఒకటి వచ్చేసి fifteen hundred worth embroidery blouse and second one వచ్చేసి thousand rupees worth embroidery blouse, third one వచ్చేసి five hundred rupees worth embroidery blouse అనమాట. సో ఇదేంటంటే మరి గివ్ అవే ఎలా అనుకుంటున్నారా? నా వీడియోస్కి అయితే లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసి మీరు కామెంట్ సెక్షన్లో లైక్ చేయండి, లైక్ నెంబర్ అనేది పెట్టండి. కానీ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసే వాళ్ళు ప్రతిదీ నా వీడియోకి లైక్ కొట్టుండాలన్నమాట. మెయిన్ గివ్ అవే రూల్స్ ఏంటంటే ఏం లేదండి, సింపుల్. సంక్రాంతికి మీరు మీ ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటారు కదా, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ వేసుకుంటారు. ఈ సంక్రాంతి అనేది అందరికీ పెద్ద పండుగే. సో మీరు సంక్రాంతి ఇంటి ముందు ముగ్గు వేసుకున్న ముగ్గు ఒక ముగ్గు ఫోటో తీసి నా వాట్సాప్ నెంబర్ మీ అందరికీ ఆల్రెడీ సోషల్ మీడియాలో ఉంటుంది నా వాట్సాప్ నెంబరు, అండ్ ఈ వీడియోలో కూడా ఉంటుంది, టైటిల్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో కావాలంటే ఇక్కడ పైన కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. సో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయాలి ఆ ఫొటోస్ అనేది. ఇన్స్టాగ్రామ్లో వీలైన వాళ్ళు ట్యాగ్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడికి ట్యాగ్ చేయండి మీకు ట్యాగ్ చేస్తే, లేదంటే మీరు వాట్సాప్లో వాట్సాప్ చేసేసేయండి. ఏం చేయాలంటే ఒకటి ఫోటో తీసి పెట్టండి ముగ్గుది నార్మల్గా. రెండోది మీరు దా ఆ ముగ్గు వేస్తున్నప్పుడు సెల్ఫీ దాన్ని సెల్ఫీ కానీ మీరు వేరే వాళ్ళతో కానీ తీసి పెట్టండి. ఖచ్చితంగా మీ ముగ్గు దగ్గర మీరున్న ఫోటో కావాలి, ప్లస్ ఒకటి ఫోటో, రెండు పెట్టాలి, రెండు ఫొటోస్ పెట్టండి. ఈ ఫొటోస్ అనేవి నేను ఒక డేట్ ఇస్తాను, సంక్రాంతి తర్వాత వన్ వన్ తెల్లారి సంక్రాంతి వరకు అండి. ఇది లాస్ట్ డేట్ కూడా నేను చెప్తాను ఎప్పటి వరకు అనేది. సంక్రాంతి తర్వాత ఒక డేట్ రోజు నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఈ ముగ్గులన్నీ ఒక్కొక్క ముగ్గుకు ఒక్కొక్క నెంబర్ ఇస్తాను. అంటే నాకు ఇప్పుడు సెండ్ చేస్తారు కదా అందరూ, ఏ లైన్లో అయితే నాకు పంపిస్తారో అదే లైన్ వైజ్గా నేను ఒక నెంబర్స్ ఇస్తాను వాళ్ళకి. ఆ నెంబర్స్ ముగ్గు పైన ఉంటాయి. ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఆ ముగ్గు నెంబరు కామెంట్ చేయాలి, మీకు నచ్చిన ముగ్గు. ఆ ముగ్గులన్నీ మీ వీడియోలో పెడితే పెడతాను కదా, ఆ ముగ్గులన్నిట్లలో మీకే ముగ్గు నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్ చేయాలి, కామెంట్ చేయాలి, లైక్ చేసి కామెంట్ చేయాలి, ఓకేనా. ఆ ముగ్గులలో ఎయిటీ పర్సెంట్ మాత్రమే తీసుకుంటానండి, ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా.
ఆ ముగ్గు ఆ ఎక్కువ మెజారిటీ ఎవ ఏ ముగ్గుకైతే వస్తుందో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా తీసుకొని వాళ్ళకు గిఫ్ట్స్ అయితే ఇస్తాను. గిఫ్ట్స్ నా షిప్పింగ్ ఛార్జీలతోటి నేనే మీ ఇంటికి పంపించేస్తాను. ఓకేనా? ఆ విన్నర్స్ ఎవరనేది కూడా నేను మళ్ళీ వీడియోస్లలోనే, ఇంకా మనకు ఉన్న ప్లాట్ఫామే వీడియోస్ కదా, వీడియోస్లలోనే షేర్ చేస్తూ ఉంటాను విన్నర్స్ ఎవరు అనేది కూడా. ఓకేనా? సో మీరు నా వాట్సాప్ నెంబర్కి ముగ్గు వేసినప్పుడు ఫోటో పంపిస్తారు కదా, అప్పుడు ఏం చేయాలి అంటే మీ పేరు, మీ నెంబరు, మీ అడ్రస్, ఈ మూడు. అడ్రస్ అయితే అందరిది ఏం అవసరం లేదు, విన్నర్స్కి మాత్రమే అడ్రస్ ఉంటే సరిపోతుంది. ఓకేనా? మీ పేరు, మీ నెంబర్ అయితే పంపించండి, ఎందుకంటే నేను నోట్ చేసుకుంటాను, మళ్ళీ నేను అన్నీ వెతకాల్సి వస్తుంది కదా, సో అందుకని. ఓకే, మర్చిపోకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముగ్గుల పోటీలో పాల్గొనాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. సింగిల్ ముగ్గు ఫోటో ఉండాలి, ఆ ముగ్గును మీరే వేస్తున్నట్టుగా ఫోటో ఉండాలి. రెండు ఫొటోస్ అయితే కంపల్సరీ. ఓకేనా? సో డేట్ కూడా నేను చెప్తానండి, ఏ డేట్ వరకు లాస్ట్ డేట్ అనేది కూడా నేను చెప్తాను. ఓకేనా? ఓకే, ఈ వీడియోలో జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి వీడియో ముందు మాట్లాడుతూ ఇవ్వడం కంటే నేను ఇదేదో వీడియో తీసుకున్నానండి. వర్క్ వేసుకుంటూ ఒక బ్లౌజ్ కట్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా బ్లౌజ్ కట్ చేసిన వీడియో కొంచెం తీసుకున్నాను, ఆ వీడియోతో పాటుగా మీకు ఈ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయొచ్చు అన్నట్టుగా. ఓకేనా? ఇదైతే వర్క్ బ్లౌజే అండి, స్టిచ్చింగ్ చేయాల్సింది ఉంది, కట్ చేస్తున్నాను. ఇది కొంచెం టేబుల్ కిందికి ఉంది కదా, సో కట్ చేయడానికి కొంచెం అన్ఈజీగా ఉంది. అండ్ కచ్చర చూసి భయపడకండి, టైలర్స్ అంటే ఇలాగే ఉంటుంది అన్నమాట. మార్నింగ్ ఎంత నీట్గా చేసుకున్నా మళ్ళీ ఈవినింగ్ వరకు ఇలాగే ఉంటుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అనేది మీకు ఎలాంటి బ్లౌజెస్ అయినా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ తీసుకోవట్లేదు కానీ కస్ట వర్క్స్ అయితే వేసి పంపిస్తాము. మీరు ఎవరైనా ఆన్లైన్లో వేయాలి అనుకుంటే కూడా మా అడ్రస్ మీకు షేర్ చేస్తాము, మీరు కొరియర్ వేయచ్చు. మేము వర్క్స్ అన్నీ వేసి మళ్ళీ మీకు కొరియర్ కూడా చేస్తామన్నమాట. ఒకవేళ ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలి అంటే మీ మెజర్మెంట్స్ అన్నీ మీకు క్లారిటీ ఉన్నాయి, మేము చెప్పగలుగుతాము, లేదు మేము సైజ్ బ్లౌజ్ పంపిస్తాము అంటే స్టిచ్చింగ్ తీసుకుంటాను. కానీ అందరు ఎక్కువ తీసుకోమండి స్టిచ్చింగ్, నేనే చేస్తాను కాబట్టి ఎక్కువ తీసుకోను. మాస్టర్స్ ఎవరు లేరు, నేనే ఒకటో రెండో అలా వర్క్స్ చూసుకుంటూ కుడతా ఉంటాను అన్నమాట. ఓకేనా? ఇది నా ఎంబ్రాయిడరీకి సంబంధించింది. ఇక్కడైతే హ్యాండ్ కట్ చేస్తున్నాను చూడండి, ఎంత ఆలోచించుకుంటూ కట్ చేస్తున్నానో. ఈ వీడియో అయితే నార్మల్గానే తీసానండి, జస్ట్ ఈ ముగ్గుల పోటీ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఇక ఏదో ఒకటి తీయాలి కదా అని చెప్పేసి ఇలాగ తీస్తున్నాను. ఓకే, అండ్ ప్లీజ్ అండి, ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఈ వీడియో నుంచే స్టార్ట్ అనుకోండి అండ్ ఇంతకుముందు వీడియోస్ నుంచి స్టార్ట్ అనుకోండి. ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు నా ప్రతి వీడియోని లైక్ కొడుతూ లైక్ కామెంట్ నెంబర్ చేయ కామెంట్ చేయాల్సి ఉంటుంది. సారీ, లైక్ నెంబర్ కామెంట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మిషన్ వర్క్ వేసేటప్పుడు కలర్ అనేది చేంజ్ అయిపోయింది. నేను చూసుకోలేదు, వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసుకున్నా. దాని కిందే మళ్ళీ వేసాను అనమాట. ఇది నేనే కుడుతున్నాను కాబట్టి పర్లేదు అనుకోండి. జస్ట్ ఇది వదిలేసి ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, అంత ప్రాబ్లం ఏమి ఉండదు. మిషన్ వేస్తున్నారు అంతే కదా అనుకుంటారు, ఇలాంటి మిస్టేక్స్ కూడా చాలా జరుగుతూ ఉంటాయి.
మన ప్రమేయం
సమయం లేకుండా కూడా చాలా జరుగుతూనే ఉంటాయి ఇలాగా, ఎంత దగ్గరుండి వేస్తున్నా కానీ. అండ్ ప్లీజ్ అండి, ఇంకా ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఆల్ సింబల్ కొట్టేసేయడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయండి.